బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతి చ. ఓం నమః శివాయ. వేళ్ల మధ్య సందులే కాదు, మీరు చేతిని ఇలా పెట్టినప్పుడు ఈ యొక్క వేళ్ల మధ్య ఎక్కువ ఏది దూరంగా ఉంటుందో చూసి దాన్ని బట్టి మీ మనస్తత్వాన్ని చెప్పచ్చు. మీరు పొదుపర్లా, జాగ్రత్త పర్లా, భోగలాలసులా, ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేసేవాళ్ళ. ఈ విషయం ఎలా తెలుసుకుంటాం? ఇక్కడ 90 డిగ్రీల వ్యత్యాసం ఉన్నట్లయితే అంగుష్టము తర్జనీ మధ్య ఎడమ 90 డిగ్రీల వ్యత్యాసం ఉందనుకోండి. ఇట్లా పెట్టినప్పుడు తప్పనిసరిగా వాళ్ళు దయాదాక్షిణ్యాలు, స్వాతంత్రేచ్ఛ, శ్రద్ధాశక్తులు, ప్రేమ మమకారాలు, మానవీయ గుణాలు అధికంగా ఉంటాయి. వీరు డబ్బును ఇతోధికంగా ఖర్చు చేసేటువంటి గుణం కలిగిన వాళ్ళుగా ఉంటారు. జీతం వచ్చేది 6 రూపాయలే పూర్వం. మా అమ్మ, మా నాన్న, మా చెల్లెళ్ళు అంటూ రోజు గుంటూరు వెళ్ళి 6 రూపాయలు కూడా వాళ్ళ నెత్తిన పోసి ఈయన ఇక్కడికి వచ్చి పాపం అప్పులు చేసి జీవితం గడుపుతూ ఉంటాడు. జీవితాంతం వరకు అదే పరిస్థితి. ఏంటండి పరిస్థితి ఇది అంటే అదంతే. ఈయన చేతి వేళ్ల యొక్క సందులు ఆ విధంగా ఉన్నాయి. ఆయన ధర్మాత్ముడు అనే పేరు మాత్రం వస్తుంది. ఆహా, ఆయనకేంటి సార్ చాలా గొప్పవాడు, అందరి కోసం సేవ చేశాడు, విద్యార్థులకు పూర్తిగా ఫ్రీగా చదువు చెప్పేవాడండి. వాళ్ళ ఆవిడైతే భోజనం కూడా పెట్టిందండి అనేవాళ్ళు. ఫ్రీగా భోజనం పెట్టి చదువు చెప్పారండి మాస్టారు, చాలా ధర్మాత్ముడండి మీ నాన్నగారు అంటుంటారు. అది ఎందుకని అట్లా జరిగిందంటే ఆయన చేతి వేళ్ల యొక్క ప్రభావం. ఆయన మళ్ళీ ఆర్టిస్టిక్ హ్యాండ్, ఆయన ఫోటోగ్రాఫర్గా నెంబర్ 1. ఇవన్నీ ఆ లక్షణాలు ఉంటాయి కొంతమందిలో. వీటిని ఆలోచిస్తే రేపు భవిష్యత్తు ఏమిటనే ఆలోచన లేదు వాళ్ళకి. పిల్లల భవిష్యత్తు ఏంటి, వాళ్ళ కోసం బ్యాంక్ బ్యాలెన్స్ లేదే అనుకోరు. కానీ వీళ్ళు అనుభవించినటువంటి పరిస్థితిని చూసినటువంటి తనయులు మాత్రం కంపల్సరీగా చాలా పొదుపరులుగా మారి ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతులు పొందుతారు. అనుభవం నేర్పిన పాఠాలతో ఉత్తమోత్తమమైనటువంటి స్థితిగతులు పొంది తల్లిని తండ్రిని చాలా జాగ్రత్తగా చూసుకునే మనస్తత్వం వస్తుంది. అంటే ఆ ఇంట్లో ఉన్న వ్యక్తుల యొక్క చేతి వేళ్ళు సందులు లేకుండా ఉన్నాయన్నమాట. వాళ్ళందరూ సంపాదనా చాతుర్యంతో పైకి వచ్చారు. ఆ తండ్రి మాత్రం ఆ విధంగా జనసేవ చేశాడు అని కూడా చెప్పవచ్చు. ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి.
అంటే అనుభవపూర్వకంగా చెప్పేటువంటి విధి విధానాలు ఇవన్నీ కూడా. హస్త సాముద్రికం అంటే తమాషా కాదు, అనుభవం నేర్పిన పాఠాలు అన్నమాట ఇవన్నీ కూడా. అలాగే అధిక కోణం 90 డిగ్రీల కన్నా ఎక్కువ వ్యత్యాసం కనుక ఉంటే చట్టానికి, పద్ధతులకు, పూర్వాచారాలకు కట్టుబడని వారుగా ఉంటారు. నిరంకుశులుగా వ్యవహరించేటువంటి లక్షణాలు కలిగిన వాళ్ళుగా ఉంటారు. 60 డిగ్రీలు కనబడు కోణం కనుక ఉన్నట్లయితే స్వాతంత్రం కొంత తక్కువ ఉన్నప్పటికీ స్వాభిమానం కలవారై, ఉద్యోగి అయి, స్వావలంబిగా సమిష్టి భావాలతో జీవితం తృప్తిగా వెళ్ళబుచ్చుతారు. అలాగే 45 డిగ్రీల న్యూన్యకోణ వ్యత్యాసం ఉన్నట్లయితే దురాశాపరులై స్వార్థపరులై జీవితాన్ని గడుపుతారట. ఇవన్నీ కూడాను వేళ్ల మధ్య ఈ విధమైనటువంటి సందులు ఇట్లా సందులుగా పెట్టినప్పుడు ఆ సందుల యొక్క కోణతత్వాన్ని బట్టి చెప్పేటువంటి విధి విధానాలు అన్నమాట. మధ్యమ, ఇది మధ్యమ. అనామికల మధ్య చాలా వైశాల్యం కనుక ఉంటే, ఈ రెండింటి మధ్య వైశాల్యం ఎక్కువ ఉందనుకోండి, ఇదిగో ఇట్లా పెట్టాను, ఈ రెండింటి మధ్య వైశాల్యం ఉందా? చాలా దూరంగా ఉంది కదా. వీళ్ళు ఏమవుతారు? ఓరిమి, దూరదృష్టి, సంపన్నత కలవారై పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటారు. కరెక్ట్ అన్నమాట. ఓర్పు వహిస్తారు, పరిస్థితులకు అనుగుణంగా నడుచుకుంటారు, సుఖజీవనం గడుపుతారు, మంచి జాతకులుగా మారతారు, యవ్వనంలో బాగా సుఖపడతారన్నమాట. ఇలా ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు ఇక్కడ ఇట్లా. అలాగే అనామిక కనిష్టల మధ్య విస్తీర్ణం చాలా ఉందనుకోండి, అధిక స్వాతంత్రం, చురుకుదనం, చొరవ, వ్యవహార దక్షత కలవారై ఉంటారు. ఒక్కొక్కసారి ప్రతి విషయంలో కూడాను అనవసరపు జోక్యం చేసుకునేవారు అవుతారు. కొందరు వృద్ధాప్యంలో చాలా సుఖపడతారు. ఏమండి, మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మగారు చేయి చూసి, అమ్మ చెయ్యి ఇట్లా పెట్టానండి, ఆమె ఈ రెండు వేళ్ళు దూరంగా ఉన్నాయనుకో, ఆమె వృద్ధాప్యంలో సుఖపడ్డట్టే లెక్క. నీకేంటమ్మా వృద్ధాప్యంలో సుఖపడుతున్నావు, చాలా సంతోషం అనుకోవటమే. అంత గొప్ప విషయం అన్నమాట ఇక్కడ ఈ పాయింట్. వృద్ధాప్యంలో సుఖపడటం కూడా ఒక అదృష్టం కదండి. వయఃపరిమాణము తగ్గుచుండే నేనెట్టు తరింతును ఎరంగునింక భవాంబుది అన్నట్టు.
కాబట్టి మానమర్యాదలకు, ధనమానాలకు, వస్తువాహనాలకు, సుఖ సంతోషాలకు ఎట్టి లోటు ఉండదు. పట్టుదల, పట్టింపులు మాత్రం మోతాదుకు మించి ఉంటాయి వీళ్ళకి. ఇది చేతి వేళ్ల మధ్య దూరము యొక్క ప్రభావాన్ని బట్టి చెప్పిన శాస్త్రం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.